మంచి మాటకు స్వాగతం. మంచి మాట ప్రేక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి చాలా సందడైన పండుగ. సంక్రాంతి సంబరాలు అంటారు. ఇంకా ఏ పండుగని కూడా సంబరాలు అనరు. ఎందుకంటే సంక్రాంతి పండుగకి సంబరాలు అంబరాన్ని అంటుకుంటూ ఉంటాయి. సంక్రాంతి అంటే పల్లెల పండుగ, పాడి పంటల పండుగ, రైతుల పండగ. పల్లెటూళ్ళలోనే సంక్రాంతిని చూడాలి. ఒకప్పుడు పల్లెటూళ్ళలో జరిగే సంక్రాంతిని తలుచుకుంటే అవి ఎంత మధురమైన స్మృతులుగా ఉంటాయంటే, ఒక నలభై ఏళ్ల క్రితం మా వయసు వాళ్ళు చిన్నవాళ్ళుగా ఉన్నప్పుడు ఆ సంక్రాంతి ముచ్చట్లే వేరు. గొప్పవాళ్ళ దగ్గర నుంచి అతి నిరుపేద కూడా క్రొత్త బట్టలు కట్టుకొని, చేతిలో పిండి వంటలు పట్టుకొని, ముఖాలు కళకళలాడే పండుగ అంటే ఒక్క సంక్రాంతి పండగే. సంక్రాంతి అంటే ఎన్ని జ్ఞాపకం వస్తాయి. ముఖ్యంగా ముంగిట్లో ముగ్గులు, ఆ ముగ్గుల్లో గొబ్బెమ్మలు, వీధి వీధిన చలిమంటలు. ఇక సంక్రాంతి వస్తుంది అంటేనే ఆడపిల్లలు ఎప్పుడెప్పుడు పుట్టింటికి వెళ్దామా అనుకుంటారు. ఇక చిన్నపిల్లలు అమ్మమ్మల దగ్గరికి, తాతయ్యల దగ్గరికి ఎప్పుడెప్పుడు అమ్మా నాన్న తీసుకువెళ్తారా అనుకుంటారు. ఇంకా అల్లుళ్ళు ఇంకా చెప్పనక్కర్లేదు. అత్తగారింటికి వెళ్తే అక్కడ మర్యాదలు, వాళ్ళకి ఏర్పాట్లు సంక్రాంతి అంటే చాలా ఘనంగా ఉంటాయి. కానీ సంక్రాంతి పండుగ అనేది ఒక రైతు పండుగ కాబట్టి పంట చేతికొచ్చిన తర్వాత చేతిలో డబ్బులు నిండుగా ఉంటాయి కాబట్టి ఇంట్లో అందరికీ కూడా ఇంటి యజమాని క్రొత్త బట్టలు కొనడం, క్రొత్త వస్తువులు కొనడం, అవసరమైతే క్రొత్త వాహనాలు కూడా కొనుక్కోవడం, అలాగే కొత్త నగ ఏదైనా భార్యకో పిల్లలకో చేయించడం, అలాగే ఇంట్లో ఏదైనా కొత్త వస్తువు కావాలన్నా ఒక మంచం కానీ కుర్చీ కానీ ఏదైనా కూడా సంక్రాంతి అంటే ఇల్లు కళకళలాడాలనే ఉద్దేశంతో డబ్బులకి వెనకాడకుండా ప్రతి ఒక్కరూ కూడా ఉన్న దాంట్లోనే పేదవాళ్ళు కూడా చక్కగా ఖర్చు పెట్టుకోవడం మనకి తెలుస్తూనే ఉంటుంది. కాబట్టి సంక్రాంతి అనేది సంబరాల పండుగ ఎందుకైందంటే మిగతా పండుగలకి పూజలు, వ్రతాలు, నోములు ఏదో ఒకటి ఉంటాయి. కానీ సంక్రాంతికి అదేమీ ఉండదు. కేవలం చక్కగా వండుకోవడం, తినడం, బంధుమిత్రులతో ఎంజాయ్ చేయడం, పాత స్నేహితులను కలుసుకోవడం, ఇదంతా కూడా బయట సందడే, మనసులకు కూడా సందడే. ఇక సంక్రాంతికి ముఖ్యంగా ఉన్న ప్రాముఖ్యత ఏ పండక్కి కూడా లేదు. అందులో ప్రతిదీ కూడా విశేషమైనదే. భారతీయ సంస్కృతి సంప్రదాయం చెప్పేది, ప్రకృతిని ఆరాధించే విషయం చెప్పేది, అలాగే ముఖ్యంగా మరి పాడి పంట అనేది రైతుకి ఎంత ఇంపార్టెంటో మరి దాన్ని గుర్తు చేస్తూ చేసుకునే పండుగ అది. మరి సంక్రాంతిలో గుమ్మంలో పెట్టే ముగ్గుకి కూడా ఒక విశేషత ఉంది. గుమ్మంలో చక్కగా పల్లెటూళ్ళల్లో కల్లాపి చల్లి, ఇంకా పూర్వకాలంలో అయితే వాకిళ్ళు కూడా అలుక్కునేవారు. వాకిళ్ళు కూడా చదునుగా చేసి పేడతో అలికి ముగ్గులు పెట్టేవాళ్ళు. మరి ఆ ముగ్గులు ఆకాశంలో నక్షత్రాన్ని సూచిస్తూ ఉంటాయి. ఆ వాకిలి ఆకాశం అనుకుంటే, ఆ చుక్కలు ఆకాశంలో నక్షత్రాలు అనుకుంటే, ముగ్గులు కూడా సంక్రాంతి ముగ్గులు ప్రత్యేకంగా ఉంటాయి. అంటే చుక్కలతో, గళ్ళతో, గీతలతో ఉంటాయి. అయితే ఆ చుక్కలు, ఆ గీతలు కూడా గ్రహాలను, గ్రహ గమనాలను కూడా సూచిస్తాయి. చుక్కల్ని స్టాటిక్ ఫోర్స్గా, గీతల్ని డైనమిక్ ఫోర్స్గా కూడా చెప్తారని విజ్ఞులు చెబుతారు. కాబట్టి సంక్రాంతి ముగ్గు సున్నంతో వేస్తారు. ఆ సున్నంతో ఆవు పేడ మీద వేసిన ముగ్గు కూడా అది మరి యాంటీ బ్యాక్టీరియల్ అని మనకు తెలుసు. ఒక విధంగా హైజెనిక్గా కూడా మన వాళ్ళు ఈ ముగ్గు సాంప్రదాయాన్ని మొదలుపెట్టారు. గుమ్మల్లో ముగ్గు లేకపోతే ముష్టివాడు కూడా అడుక్కోవడానికి రాడట. అలాంటి గొప్ప విశేషత ఉంది గుమ్మంలో ముగ్గుకి. ఇంకా సంక్రాంతి సమయంలో ఆ ముగ్గులో పెట్టే గొబ్బిళ్ళు ఆవు పేడతో చక్కగా రౌండ్గా ముద్దని చేసి ఆ ముద్ద పైన ఒక ముఖ్యంగా గుమ్మడి పువ్వుని పెడతారు. గుమ్మడి పువ్వు లేకపోతే ఏదో ఒక పువ్వుని పెడతారు. ఆ ఆవు పేడ ముద్దకి బొట్లు పెడతారు. అలాగే చుట్టూ కూడా కొన్ని గొబ్బెమ్మలు పెడతారు. మరి ఏమిటి గొబ్బెమ్మ అనుకుంటే ఇది గోపికలకి గుర్తు.
గోదాదేవి తెల్లవారుజామునే లేచి తన ఫ్రెండ్స్ని కూడా పిలుచుకొని ఇంటింటికి వెళ్ళి లేపి, రండి మనందరం కూడా కృష్ణుని పూజ చేసుకుందాం, కృష్ణ కీర్తనలు పాడుకుందాం అనుకుంటూ ప్రతి ఒక్కరిని మేలుకొల్పేదట. ఆ రకంగా తెల్లవారుజాము సమయంలోనే ఇంటి ముందు ముగ్గు వేసి ఆ ముగ్గులో ఆ గోపికా స్త్రీలను గుర్తు చేస్తూ చక్కగా గొబ్బెమ్మలను పెట్టి ఆ తలలో పువ్వులాగా ముఖాన బొట్టులాగా చక్కగా ఆ యొక్క స్త్రీమూర్తిని ఆ రకంగా చూస్తూ, అలాగే గొబ్బెమ్మల చుట్టూ కూడా భోగి రోజున పిల్లలు కన్యలు పాటలు పాడతారు గొబ్బెళ్ళ చుట్టూ తిరుగుతూ. అంటే ఎలా గోదాదేవి హరిభక్తిని కలిగి ఉందో అలాగే మాకంతా కూడా మేమందరం కూడా అలా హరిభక్తిని పొందాలి అని ఒక గొప్ప సాంప్రదాయాన్ని అక్కడ సూచించారు. ఇక గుమ్మంలోకి వచ్చే హరిదాసులు, గంగిరెద్దుల వాళ్ళు, అంటే మకర సంక్రాంతికి ఏదైతే సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తారో, ఏదైతే ఉత్తరాయణ కాలం మొదలవుతుందో ఈ కాలము శ్రీహరికి చాలా ప్రీతిపాత్రమైనది అంటారు. దేవతల సమయంగా చెప్తారు. అటువంటిది సంక్రాంతి రోజున ప్రతి గుమ్మంలోకి కూడా హరిదాసు రూపంలో శ్రీహరి వస్తారని, మరి వారు వచ్చినప్పుడు గుమ్మంలోకి తప్పనిసరిగా వాళ్ళు వచ్చి అది గుర్తించి వాళ్ళ చేతిలో బియ్యము, డబ్బులు, ఇంకేదైనా పండ్లు లాంటివి, బెల్లం లాంటిది ఆయన యొక్క ఆ పాత్ర లోపల వేయడం జరుగుతుంది. కాబట్టి హరిదాసులు ఎక్కడా కూడా నోరు తెరిచి అడగరు. హరినామ సంకీర్తన చేసుకుంటూ వెళ్ళిపోతారు. గుమ్మంలో ఒక సెకన్ ఆగుతారు, వాళ్ళు వచ్చి వేసింది తీసుకుంటారు. ఈ రకంగా శ్రీహరి ప్రతి ఇంటికి కూడా వస్తాడు అని సంక్రాంతి సమయంలో మరి భావిస్తారు. అదేవిధంగా గంగిరెద్దు అంటే, ఎద్దు అంటే ఒక సంపదకి గుర్తు. గుమ్మంలో వృషభం నిలబడిందంటే అది సంపత్తి కింద లెక్కట. కాబట్టి గోవు మాత అయితే ఈ ఎడ్లు ఏవైతే ఉన్నాయో మరి ఇవి మనకి పంట పండాక బండ్లు కడితే ఆ బండ్ల మీద మోసి, అలాగే నాగలి దున్నాలంటే ఎడ్లు కావాలి. కాబట్టి పంటకు ఆధారమైన, సిరికి ఆధారమైన ఎడ్లను కూడా మనం పూజ చేస్తాం. కాబట్టి గుమ్మం ముందు ఎద్దు వచ్చి అలా గంగిరెద్దు రూపంలో నిలబడితే పరమశివుడే ప్రమదగణాలతో వచ్చినట్టుగా భావిస్తూ అక్కడ కూడా ఆ గంగిరెద్దు వాళ్ళని సన్మానిస్తారు. ఇక భోగి మంటలు, సంక్రాంతి వస్తోంది అంటే చలి చాలా ఉంటుంది. ఈ చలికాలాన్ని చాలా ఎంజాయ్ చేస్తారు. ఎందుకంటే భారతదేశము ఉష్ణ ప్రాంతం. అది సౌత్ ఇండియాలో అంటే దక్షిణాది ప్రాంతంలో మన ఆంధ్రప్రదేశ్లో అది కూడా ఈ చలి అనేది ఒక వింత అనుభూతిని కలిగిస్తుంది. ఎందుకంటే ఎప్పుడు ఎండల్లో ఉంటాం కదా. ఇంక సంక్రాంతి వచ్చిందంటే ఆ చలిమంటలు వేసుకోవడం పల్లెటూళ్ళల్లో, ఆ చలిమంటల దగ్గర చిన్నపిల్లలు కొన్ని గ్రూప్స్, అలాగే పెద్దవాళ్ళు, ముసలివాళ్ళు ఒక గ్రూప్గా ఫామ్ అయ్యి మంటలు వేసుకోవడం. ఇంకా భోగి పండుగ వచ్చిందంటే చాలా పెద్ద పెద్ద భోగి మంటలు వేస్తారు.
అంటే ఇంకా చలి వెళ్ళిపోతుంది, ఇంకా ఆఖరు చలికి ఆఖరు సమయం. సూర్యుడు ఉత్తరాయణంలోకి వచ్చాడంటే సూర్యకిరణాలు వేడెక్కడం మొదలెడతాయి. కాబట్టి ఇంకా చలిమంటలు వేస్తూ వేస్తూ ఆఖరుగా భోగి రోజున చాలా పెద్ద మంటలు వేసి ఎంతో సంతోషంగా దాని చుట్టూ కూర్చుని చలి కాగుతూ కబుర్లు చెప్పుకుంటూ ఎంజాయ్ చేస్తారు. ఇక భోగి మంటలో పాత వస్తువులన్నీ వేస్తారు. ఎందుకంటే పూర్వకాలంలో అన్ని చెక్క వస్తువులే వాడేవారు. కుర్చీలు కానీ, బల్లలు కానీ, పీటలు కానీ, మంచాలు కానీ ప్రతిదీ కూడా చెక్కవే ఉండేవి. అలాగే ఇల్లు నిర్మాణం కూడా పైన సరంబి అంతా చెక్కతో చేసేవారు. కాబట్టి ఈ రకంగా సంవత్సరం చివరికి వచ్చేసరికి పాతబడిన వస్తువులన్నీ, పాడైన కుర్చీలు, బల్లలు, ఇంకేదైనా కూడా చేతి కర్రలు, ఇవన్నీ కూడా పాత సామాగ్రి అంతా ఇంక ఉంచొద్దు ఇంట్లో అనుకుంటూ అవన్నీ చక్కగా అగ్నికి ఆహుతి చేసి మళ్ళీ వీలైనంత కొత్త వస్తువులు కొనుక్కోవడం అనే గొప్ప సాంప్రదాయం. కాబట్టి ఈ రకంగా దరిద్రాన్ని అంతా కూడా తీసేయడం, పాతదనము అంటే అది పాతబడిపోవటం అంటే ఒక విధంగా పనికిరానిది కదా. కాబట్టి ఆ పనికిరాని ఆ దరిద్రాన్ని అగ్నిలో ఆహుతి వేసి మళ్ళీ చక్కగా అన్నీ కొత్తవి, కొత్తదనంతో మళ్ళీ సుఖ సంతోషాలతో కొత్త సంవత్సరంలో జరుపుకోవటం అనేది కూడా ఒక గొప్ప సాంప్రదాయం. ఇక భోగి పళ్ళు పిల్లలకి పోయడం. భోగి పళ్ళు అంటే రేగు పండ్లను పిల్లలు తలపైన పోస్తూ ఆశీర్వదిస్తారు. ఈ రేగుపండు షేప్ కూడా సూర్యుడిని సూచిస్తుంది. ఆ ఎర్రని రేగుపండు ఆ గుండ్రంగా ఉండి అంటే సూర్యుడు మనకి ఆయుర్దాయాన్ని ఇస్తాడు కాబట్టి, ఆరోగ్యాన్ని ఇస్తాడు కాబట్టి పసిపిల్లలకి ఆ సూర్య భగవాన్ని యొక్క ఆశీర్వాదాలు ఈ ఉత్తరాయణ కాలంలో కలగాలని పెద్దవాళ్ళు చక్క చంటి పిల్లలకి ఆ రకంగా ఈ సమయంలో భోగి పళ్ళు పోస్తారు. ఇక పొంగలి వండుకోవడం అంటే పంట పండింది, కొత్త బియ్యం వస్తాయి ఇంటికి. మరి అప్పుడు చెరుకు తోటలు కూడా ఉండేవి. చెరుకుతోటి మనం చక్కగా బెల్లం తయారు చేయడం. ఇక బియ్యము, బెల్లము, మన వాకిట్లోనే ఉన్న ఆవుల నుంచి, గేదెల నుంచి పాలు కాబట్టి ఇవన్నీ కలిపి ఒక చక్కటి ఒక కంచు పాత్రలో కానీ, ఇత్తడి పాత్రలో కానీ చక్కగా పొంగల్ వండి, అంటే ఒక మధురమైన పదార్థాన్ని తమ చేత్తో కష్టపడి పండించిన పంటతో, తమ చేత్తో తయారు చేసుకున్న బెల్లంతో, తమ వాకిట్లోని ఆవు పాలతో ఈ రకంగా చేసుకునే ఆ యొక్క పొంగలి అనేది ఎంత మధురంగా ఉంటుందో ఊహించుకుంటే, మరి అంత చక్కటి ప్రసాదాన్ని తయారు చేసి అది మరి భగవంతునికి అర్పించడం, అది ప్రసాదంగా తినడం అనేది కూడా ఇందులో చాలా విశేషమైనదిగా మనం చెప్పొచ్చు. ఇంకా పిండి వంటలు చూస్తే మనకి ఆంధ్రాలో అరిసెలు చేసుకుంటారు. అరిసెలు కూడా వరిపిండితో చేస్తారు. అంటే మనకు పండిన పంటలో ధాన్యంతో ఆ బియ్యం చేసుకుని దాన్ని పిండి చేసుకుని మరి దాంట్లో మనకి అలా తయారు చేసిన బెల్లము, మరి నువ్వుల నూనె అంటే నువ్వులు కూడా పండించుకొని, ఆ నువ్వులు గానుగ పట్టించుకొని అన్నీ స్వయంగా చేసుకున్న నూనెతో, పిండితో, బెల్లంతో చక్కగా కట్టి పొయ్యలతోటి పొయ్యి మీద చక్కటి మూకుళ్ళు పెట్టుకొని అరిసెలు పాకం పట్టి వండుకుని, ఆ అరిసెలు పుట్టింటి నుంచి ఆడపిల్లలు వాళ్ళ ఇళ్ళకి తీసుకువెళ్ళి ఒక నెలల దాకా పిల్లలకు పెట్టి చుట్టాలకు పెట్టి తింటూనే ఉంటారు. కాబట్టి ఈ అరిసెల్లో నువ్వులు కూడా అద్దుతూ ఉంటారు. అంటే చలికాలం మనకి ఎముక బలం కావాలి, చలికాలం కీళ్ళు పట్టుకుపోతూ ఉంటాయి. కాబట్టి ఇలాంటి సమయంలో ఆ నువ్వులు వాడడం, నువ్వుల నూనె, నువ్వులు వేసిన ఇలాంటి అరిసెలు తినడం అనేది ఆరోగ్యానికి చాలా మంచిదని వాళ్ళు గుర్తించి ఇలా అరిసెలు అని ఒక చక్కటి స్వీట్ పెట్టారు. అదే మనకు ఉత్తరాదిన నార్త్ ఇండియాలో అయితే నువ్వులు బెల్లం కలిపి తప్పనిసరిగా నువ్వులు ఉండలు చేసి అందరికీ కూడా పంచిపెట్టుకుంటారు. ఈ రకంగా ఇక సంక్రాంతి రోజున గాలిపటాలు ఎగరేసుకోవడము, ఇంకా పాడి పశువుల యొక్క పూజ చేయడము, బండ్లకి పూజ చేయడము, మరి ఎడ్లకి కొత్త గంటలు మెళ్ళో కట్టడము, ఈ రకంగా ఒక ప్రకృతిని ఆరాధిస్తూ, పశువుల్ని ఆరాధిస్తూ, పాడి పంటలకి ఒక ధాన్యలక్ష్మిలాగా ఆరాధిస్తూ కళకళలాడుతూ చేసే పండుగ సంక్రాంతి పండుగ. ఇంకా సంక్రాంతికి మకర సంక్రాంతి అని ఎందుకు వచ్చింది? ఈ రోజుల్లో చాలామందికి మన పూర్వీకులు ఎంత గొప్పవాళ్ళో, వాళ్ళ మేధస్సు ఎంత గొప్పదో, వాళ్ళు ఈ నక్షత్ర మండలాన్ని ఎంతగా స్టడీ చేశారో తెలీదు నిజానికి. అందుకే ఈ సంక్రాంతి రోజున నేను బ్రీఫ్గా చెప్పదలుచుకున్నాను. సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తే దాన్ని ఒక మకర సంక్రాంతిగా పండుగగా చేసుకుంటున్నాం. అంటే రాశి అంటే ఏంటి అసలు? రాశులు అంటే ఏంటి? రాశి చక్రము అంటాం, జోడియాక్ అంటాం ఇంగ్లీష్లో. అంటే మన పూర్వీకులు ఆకాశాన్ని చూస్తూ, సూర్యుణ్ణి, నక్షత్రాన్ని, చంద్రుణ్ణి గమనిస్తూ నిదానంగా వాళ్ళు ఎన్నో సంవత్సరాలు అబ్జర్వ్ చేసి చేసి కాలాన్ని ఎలా కొలవచ్చో తెలుసుకున్నారు. సూర్యుడు ప్రయాణం చేస్తూ ఉంటాడని వాళ్ళకి అర్థమైంది. నక్షత్ర మండలంలో, సౌర మండలంలో సూర్యుడితో సహితంగా గ్రహాలన్నీ తిరుగుతూ ఉంటాయని మనకు తెలుసు. సూర్యుడి చుట్టూ గ్రహాలు తిరుగుతాయని, ఈ గమనం అనేది ఒక ఎలిప్టిక్ షేప్లో, అంటే ఒక వృత్తాకారము కొంచెం అండాకారంలో తిరుగుతూ ఉన్నట్టుగా మనం చిన్నప్పటి నుంచి ఈ భూగోళం చదువుకున్నప్పుడు, ఈ ఖగోళం గురించి చదువుకున్నప్పుడు నేర్చుకున్నాం. కాబట్టి వాళ్ళ ఆకాశంలో నక్షత్రాలు చూసినప్పుడు వాళ్ళకి కొన్ని చిత్రాలు కనిపించినాయి. చిత్రాలు అంటే బొమ్మలు, కొన్ని సైన్స్.
ఆ చిహ్నాలు ఏంటి అంటే అవే రాసులుగా వాళ్ళ తర్వాత మనకి చెప్పారు. రాశి అంటే ఒక విధంగా అర్థము చిహ్నమే, ఒక సింబల్. కాబట్టి ఉదాహరణకి ఆహ్, మేషరాశి. మేషరాశి అంటే కొన్ని నక్షత్రాల సమూహం ఆకాశంలో ఒక మేక తలలాగా అనుకుందాం. ఆ షేప్‌లో కనిపిస్తుంది. అలాగే మిగతా కొన్ని కొన్ని గ్రూప్స్ నక్షత్రాలు ఒకటేమో చేపలాగా, ఒకటేమో ధనుస్సులాగా, ఒకటేమో కుంభంలాగా, ఈ రకంగా పన్నెండు రకాల చిహ్నాలు వాళ్ళు ఆకాశంలో నక్షత్ర సమూహాల ద్వారా ఒక రేఖాచిత్రం గీసుకుంటే వాళ్ళకి అలా అనిపించింది. కాబట్టి సూర్యుడు ఈ ఒక్కొక్క సైన్‌లోంచి ప్రయాణం చేస్తున్నట్టుగా వాళ్ళకి అనిపించింది. ఒక నక్షత్ర సమూహం నుంచి ఇంకొక నక్షత్ర సమూహంలోకి పయనమవుతున్నట్టు అర్థమయ్యింది. కాబట్టి వాళ్ళు ఏం చేశారంటే, ఈ సూర్యుడి చుట్టూ ఒక వృత్తాకారంలో ఒక రేఖాచిత్రాన్ని గీస్తే, ఆ మూడు వందల అరవై డిగ్రీల ఆ వృత్తం ఏదైతే ఉంటుందో దాన్ని పన్నెండు భాగాలుగా డివైడ్ చేశారు. అంటే ఒక్కొక్కటి ముప్పై డిగ్రీలు. ఈ పన్నెండు గదులు మనం తీసుకుంటే ఒక్కొక్క గదిని ఒక్కొక్క రాశి అన్నారు. ఇలా ఆకాశంలో నక్షత్ర మండలంలో ఒక్కొక్క రూమ్ లాగా దాన్ని ఒక్కొక్క రాశి అన్నారు. ఆ రాశికి దాని యొక్క రూపాన్ని బట్టి ఒక్కొక్క పేరు పెట్టారు. కాబట్టి సూర్యుడు ఒక రాశిలో ప్రవేశించి మళ్ళీ ఆ రాశి నుంచి నెమ్మదిగా నిష్క్రమిస్తూ ఇంకొక రాశిలోకి ప్రవేశిస్తూ మళ్ళీ దాంట్లోంచి నిష్క్రమిస్తూ ఇలా వృత్తాకారంలో ఈ పన్నెండు రాసుల్లో తిరుగుతున్నాడు అని వాళ్ళు అర్థం చేసుకున్నారు. సూర్యోదయాలు, సూర్యాస్తమయాలు చూశారు. ఒక సూర్యోదయం నుంచి ఇంకో సూర్యోదయానికి ఏం జరుగుతుందో గమనించారు. ఈ రకంగా మనం ఒక సూర్యోదయం నుంచి ఇంకో సూర్యోదయానికి ఒక రోజుగా భావిస్తూ వచ్చారు. ఈ రకంగా సూర్యుడు ఒక రాశిలో ప్రవేశించి నిష్క్రమించడానికి ముప్పై రోజులు పడుతుంది అని వాళ్ళు అర్థం చేసుకున్నారు. దీన్ని ఒక మాసముగా మనం పెట్టుకున్నాం పేరు. దీన్ని ఈ రకంగా సమయాన్ని కొలుస్తూ వాళ్ళు ఆ సూర్యుడు పన్నెండు రాసుల్లో ముప్పై రోజులు చొప్పున పన్నెండు రాసులు పూర్తి చేసుకునేసరికి పన్నెండు మూళ్ళు మూడు వందల అరవై రోజులు, అంటే ఒక సంవత్సరం. ఈ రకంగా నెలకి ముప్పై రోజులు ఈ రకంగా లెక్క కట్టారు. అందుచేత ఈ రాశి ఫలాలు అనేవి కూడా మనకి జాతక చక్రంలో చూపిస్తారు. అంటే ఒక సంఘటన భూమి మీద జరిగినప్పుడు ఆ సమయంలో గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఒక పర్టికులర్ ప్లేస్లో గ్రహాలు ఉంటాయని, సూర్యుడికి ఒక స్థానం ఉంటుందని, అలా వివిధ గ్రహాలు శుక్రుడు, బుధుడు, శని ఈ రకంగా. అలాగే ఆ టైంలో కొన్ని నక్షత్రాలు మరి వాటి యొక్క ప్రిడామినెంట్గా ఉంటాయని ఇదంతా తర్వాత చాలా చాలా స్టడీ చేసి వాళ్ళు నక్షత్ర బలము, జాతకము, అలాగే రాశి ఫలాలు, ఒక సమయంలో పుట్టిన ఒక బిడ్డకి ఈ గ్రహాల ప్రభావము ఎలా ఉంటుంది, మరి ఈ యొక్క సంవత్సరం మొత్తంలో ఏ ఏ రాసుల్లో పుట్టిన వాళ్ళకి ఎలాంటి జాతక బలం ఉంటుంది, అలాగే ఆ సంవత్సర కాలంలో పంటలు ఏ టైంలో సరిగా పండుతాయి, మరి ఏమేమి మార్పులు ప్రకృతిలో జరుగుతాయి, ఉపద్రవాలు ఏమన్నా వస్తాయా, ఇవన్నీ కూడా వాళ్ళు ఎంతో తపస్సు చేసి వాళ్ళకి ఎలాంటి ఇన్స్ట్రుమెంట్స్ లేకుండా కూడా ఎంతో గమనించి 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 ప్రకృతితో మమేకమయ్యి ఎంతో గొప్ప విజ్ఞానాన్ని ప్రపంచానికి అందించారు. కాబట్టి మన భారతదేశంలోని మేధావులే ప్రపంచానికి ఈ ఖగోళ శాస్త్ర విజ్ఞానాన్ని ఎంతో అందించారు. కాబట్టి మకర సంక్రాంతి అనేది ఒక విధంగా గొప్ప విజ్ఞాన శాస్త్రానికి సంబంధించిన పండుగగా మనం చెప్పొచ్చు. ఇక సూర్యుడి యొక్క ఉత్తరాయణము, దక్షిణాయనము. మరి ఉత్తరాయణం అంటే ఏంటి అంటే, సూర్యుడు ఉత్తరాయణ టైము అంటే భూమి సూర్యుడి చుట్టూ తిరుగుతూ ఉంటుంది కదా. భూమి యొక్క నార్త్ ఫేస్ ఏదైతే ఉంటుందో ఆ ఉత్తర భాగం సూర్యుడి వైపు కొద్దిగా టిల్ట్ అవుతుంది. భూమి ఒక యాక్సిస్లో తిరుగుతూ ఉంటుందని మనకు తెలుసు. కాబట్టి ఉత్తరాయణ కాలము అంటే సూర్యుడి యొక్క గమనం ఎలాగుంటుందంటే, సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు అని చూస్తున్నాం మనం. కానీ ఆ తూర్పులో కూడా అక్కడి నుంచి కొన్ని రోజులు దక్షిణ వైపు నెమ్మది నెమ్మదిగా ఆ సూర్యోదయం జరుగుతుంది. కొంతకాలం దక్షిణ వైపు వెళ్ళాక మళ్ళీ నెమ్మదిగా దక్షిణం నుంచి ఉత్తరం వైపుకి మారుతూ ఆ తూర్పు నుంచి ఉత్తరం వైపుకి మళ్ళీ సూర్యోదయాలు కనిపిస్తూ ఉంటాయి మనకి. కాబట్టి దక్షిణం నుంచి సూర్యగమనం ఉత్తరం వైపుకు నడుస్తూ ఉంటే సూర్యోదయం సమయంలో మనం చూస్తే అర్థమవుతుంది కదా, దాన్ని ఉత్తరాయణము అన్నారు. అలాగే మళ్ళీ ఉత్తరం వైపుకు వెళ్ళి కొంత లెక్క మళ్ళీ వెనక్కి వస్తూ దక్షిణం వైపు వస్తుంటే దాన్ని దక్షిణాయనము అన్నారు. ఈ రకంగా సూర్యుడి యొక్క గమనము ఇటు దక్షిణం వైపు ఇటు ఉత్తరం వైపు సాగటం మనము ఆకాశంలో ప్రతిరోజు గమనిస్తే చాలా స్పష్టంగా మనకి అర్థమవుతుంది. ఈ ఉత్తరాయణము అనేది ఆరు నెలలు ఉంటుంది. మళ్ళీ దక్షిణాయనం అనేది ఆరు నెలలు ఉంటుంది. ఉత్తరాయణంలో ఆరు రాసులు ఉంటాయి. ఇప్పుడు మకర రాశిలో సూర్యుడు ప్రవేశించినప్పుడు ఉత్తరాయణము స్టార్ట్ అవుతే అక్కడి నుంచి ఆరు నెలలు ఆరు రాసులు క్రాస్ చేస్తూ మళ్ళీ అక్కడి నుంచి దక్షిణాయనం స్టార్ట్ అవుతుంది.
ఈ రకంగా సూర్యుని యొక్క గమనాన్ని బట్టి ఎన్నో విషయాలు మన భారతీయులు తెలుసుకొని అది ప్రపంచానికి గొప్ప శాస్త్రముగా అందించారు. మరి వాళ్ళకి ఎన్ని కృతజ్ఞతలు మనం చెప్పుకోవాలి. వాళ్ళు ఎంత తెలివైన వాళ్ళు. ఒక సంక్రాంతి రోజున పెద్దలకి కూడా మనం అన్నీ కూడా దండం పెట్టుకుంటారు. అందరి ఇళ్ళల్లో కూడా పెద్దల పేరున వాళ్ళకి దానాలు ధర్మాలు చేసుకుంటారు. కాబట్టి మన పెద్దలు, మన భారతీయులు చాలా చాలా గొప్పవాళ్ళు. ప్రతి ఒక్కరం కూడా వాళ్ళని తలుచుకోవాల్సిందే. మరి సంక్రాంతి గురించి చాలా విషయాలు తెలుసుకున్నాం. ఈ సంక్రాంతి మరి మీ జీవితాల్లో కొత్త క్రాంతులు తీసుకురావాలని, సుఖ సంతోషాలు ప్రతి ఇంట్లో సంక్రాంతి సంబరాల్లాగే ఎప్పుడూ కూడా వెళ్ళి విరియాలని ఆశిస్తూ అందరికీ మరొక్కసారి సంక్రాంతి శుభాకాంక్షలతో ధన్యవాదాలు.